సుల్తానాబాద్ పట్టణ ప్రజలందరికీ కోతుల బెడద లేకుండా కోతులను పట్టిస్తున్న Sultanabad municipal commissioner Ramesh. Sultanabad municipal commissioner Ramesh మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న పదిహేను వార్డులలో కోతుల బెడద చాలా ఉండేది. కోతుల వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతుండేవారు. కోతులు పట్టే వారిని పిలిపించి కోతులు పట్టించడం జరుగుతుంది. ఇకపై సుల్తానాబాద్ పట్టణ ప్రజలకు ఎలాంటి కోతుల బెడద ఉండదని సుల్తానాబాద్ మున్సిపల్ కమిషనర్ రమేష్ అన్నారు.
పిల్లా తల్లితోటి వంద పైనే ఉంటాయి. ఇంకా వస్తున్నాయి. అవి కూడా సాయంత్రం దానికి పడతాం. ఉల్లి చేస్తాం.